హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే బుధవారం నా మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ అయితే మల్లెపూలు అయితే కోసేసానండి. డైలీ అదే టైంకి కోస్తున్నాను అనమాట. 7 అయింది. ఇంకా చిన్నకు కూడా రాగిపిండి తినిపించేసి కిందకు వచ్చి వెళ్ళి పెడకాలు అయితే తీసేసానండి. ఎందుకంటే ఫస్ట్ పనికి రామని చెప్పారంట, అందువల్ల స్లోగా చేద్దాంలే అనుకున్నాను. కానీ మళ్ళీ కాల్ చేసి వస్తున్నామని చెప్పారంట. ఇంకా అత్తయ్య ఎలానో బియ్యం నానబెట్టేశారనమాట. ఎసరు మరిగిపోయింది, అన్నం కూడా వండేసానండి, ఉడికిపోయింది. ఇంకా వార్చేస్తున్నాను. ఇది పెద్ద గుండె కదా, కొంచెం భయంగా ఉంటుంది, కానీ అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు బాగానే వార్చగలుగుతున్నాను అనమాట. ఇంకా అలానే పప్పుకి పప్పుచారులో పెడదాం అనుకున్నాను. రెండు టమాటాలు అవి వేసి కొంచెం పలచగా పప్పు కూడా నానబెట్టారు అత్తయ్య. ఇంకా అది కూడా వండేస్తానండి. పేడకాలు తీయడం కూడా అయిపోయిందనమాట. షెడ్డుకి వెళ్ళైతే వచ్చేసాను. ఎందుకంటే ఇంకా కొంచెం ఇవాళ పని ఉంది. ఇంటి వెనకాల గడ్డి లాగుతున్నారనమాట. సరే కూడా నేను సాయం చేద్దామని చెప్పి అయితే పనులన్నీ కొంచెం తొందరగా ముగించుకుంటున్నానండి. ఇంకా చూద్దాం ఎంత టైం అవుతుందో. ఇంకా చిన్నునైతే స్నానం చేయించాలి, బుధవారం కాబట్టి తల స్నానం చేయిస్తాను. సాంబ్రాణి కూడా వేస్తాను అనమాట. నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇంకా వంకాయ వేపుడు చేద్దామని ఇదే పొయ్యి మీద నిప్పు అయితే ఉంది కదా, పొయ్యి రాసుకుని ఉందని చెప్పి ఫాస్ట్గా అయితే కోసుకుంటున్నానండి వంకాయలు. లోపలైతే చారు కూడా మరుగుతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. Subscribe my channel. Bye.